ఓం శ్రీ శివాయ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమదాంధ్ర మహాభారతం కవిత్రయ విరచితం అనుశాసనిక పర్వం, కృతికర్త తిక్కన సోమయాజి. 334వ రోజు తత్వదర్శిని కార్యక్రమానికి ఆధ్యాత్మిక ప్రవచకులు మీదికొండ చంద్రమౌళి రసజ్ఞులను ఆహ్వానిస్తూ, అయ్యా నేటి వరకు మనం పరమాత్మ తత్వం ఏంటి, అసలు ఆయన్ని దర్శించే విధానం ఏంటి, దర్శిస్తే ఎలా ఉంటుంది అనుభూతి. స్వయంగా గరుత్మంతునకు శ్రీ మహావిష్ణువు అనుగ్రహించినటువంటి అనుభూతిని, అది కూడా అనుభూతి, అనుభూతి వేరు, మనయన్నీ భ్రమలు. నేను చూశాను, నేను తిన్నాను, నేను చేశాను, నేను చెప్పాను, భ్రమ. ఆయన అనుభూతి, స్వచ్ఛమైన అనుభూతి ఎక్కడికో తీసుకెళ్ళాడు, అన్నీ చూపించాడు. అగ్నిలో పార్వతీ పరమేశ్వరులు నిన్న విన్న వాళ్ళకి తెలుస్తుంది. పార్వతీ పరమేశ్వరులకి దర్శనం, వాళ్ళు అక్కడ తపస్సు చేస్తున్నారు, కట్టెలు లేవు, అగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంది, కొన్ని వందల అగ్నిహోత్రములు కనపడాయి. తీరా అవన్నీ వచ్చిన తర్వాత చూస్తే సూర్యకిరణంలో ప్రవేశింపరానటువంటి గాఢాంధకారాన్ని, చీకటిని దర్శించారు. విలవిలలాడి ఆయన ఆ విష్ణుమూర్తిని ప్రార్థిస్తే ఆ నామాలతో, ఆయన కరుణతో మళ్ళీ వెలుగును చూశాడు. అంతా అయిపోయిన తర్వాత చూస్తే బదరక ఆశ్రమంలోనే ఉన్నాడు. ఎక్కడైతే ఉన్నాడో అక్కడే ఉన్నాడు. అక్కడి నుంచి మహాలోకాలు అన్నీ దర్శించాడు. కాబట్టి వివిధ సంకల్ప యజ్ఞముల్ విడిచి ఆత్మయందు నిష్టమై అగ్ని సమోహితముగన్ చేసి, అగ్ని సమాహితముగం చేసి నిస్పృహుడై విష్ణున్ చిత్తవృత్తం చేర్చువాడవ్యయ స్థితి చేరనేర్చు. ఎవరు స్వామిని దర్శించగలడు? అవ్యయమో, వ్యయము కానటువంటిది, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ. సమస్తం త్యజించి మనస్సు విష్ణువులో లయం అయితే ముక్తి. నేను, నా అధికారం, నా తెలివితేటలు, నేనేదే ఇవాళ వస్తుంది మనకి. నా అనే భావనలో మన తెలివి, మన విద్య, మన అహంకారం, మన దర్పం, వాటి యొక్క ప్రభావం ఏంటో నేటి ప్రవచనంలో వస్తుంది. కాబట్టి అన్నిటినీ వదిలేయాలి, కామక్రోధంలో అరిషడ్ వర్గాలని. మనస్సు విష్ణువులో లయమైతే ముక్తి అని వివరించాడు భీష్ముడు. వింటున్నాడో ధర్మరాజు. హరిహరనాథ ప్రణతలుగునుమా స్వామి. ఇది శ్రీమద్ ఉభయ కవిమిత్ర కొమ్మనామాత్యపుత్ర బుధారాధన విరాజి తిక్కన సోమయాజి ప్రణీతంపైనటువంటి శ్రీ మహాభారతం అనుశాసనిక పర్వం ప్రథమాశ్వాసం సంపన్నం చేసుకుని నేడు ద్వితీయాశ్వాసంలో మనం ప్రవేశిస్తూ ఉన్నాం. అయ్యా శ్రీమద్ andra mahabharatam తిక్కన సోమయాజి కృతికర్త అనుశాసనిక పర్వం ద్వితీయాశ్వాసం.
శ్రీమయ వక్షస్థల గౌరీమయ వామార్థ బంధురీకృత సౌందర్యామృత రసకీర్తన విద్యామయ నిగమాంతవేద్య హరిహరనాథ. అన్ని విశ్లేషణములే. శ్రీమయ వక్షస్థల గౌరీమయ వామార్థం అంటే ఎవరెవరు ఎక్కడ ఉన్నారండి? వక్షస్థలంలో లక్ష్మీదేవి, ఆ మాత్రం అందరికీ తెలుసు. వక్షస్థలంలో ఆ లాకెట్ వేసుకున్నాడని అనుకుంటాం మనం. మన తెలివితేటలో రాముడికి, హైందవానికి, ధర్మానికి వక్రభాష్యాలు చెప్పగలిగిన స్థాయిలో మనవాళ్ళు ఉన్నారు కదా. వక్షస్థలంలో లక్ష్మీదేవి, హృదయాంతరాళములలో అమ్మవారి యొక్క నివాసం. వామాంకం పార్వతీదేవితో వామాంకం. రాముని దోసిట నీలపరాశి, అమ్మవారి దోసిట కెంపుల ప్రోవు. ఎక్కడుంటుంది అమ్మ వామాంకం? ఈశ్వరునికి వామభాగం, లక్ష్మి సరస్వతి అంత వామభాగములే, శక్తి స్వరూపము. కాబట్టి పార్వతీదేవితో శోభించే నీ సౌందర్య అమృతాన్ని కీర్తించే విద్య ఏదైతే ఉందో దైవ చింతన. కేవలం చింతనైనా అనుభవం, అనుభవమైనా జ్ఞానామృతాన్ని గ్రోలగలిగి ఆస్వాదించగలిగి అనుభవించగలగటం, అది ఆది స్వరూపం. ఆ స్వరూపమైనటువంటి వాడ, ఉపనిషత్తుల చేత తెలియదగినటువంటి వాడ. ఈ ఎంగిలిపీసు చదువులు కాదండి. నలంద విశ్వవిద్యాలయాన్ని తగలబడితే 3 నెలలు అని చెప్తున్నారు. వాస్తవానికి 6 నెలలని మా తాత నాకు చెప్పాడు. ఆయన అల్లూరి సీతారామరాజు సమకాలీకుడు, మా ఇంటికి వచ్చి పోయేవాడట. ఆయన చెప్పినటువంటి మాట. తగలబడ్డాయి గ్రంథాలన్నీ కూడా. ఇక్కడి నుంచి గ్రంథ శౌర్యం ఎత్తుకెళ్ళిపోయి చదివి చెప్పారు. ఉపనిషత్తుల చేత తెలియదగినటువంటి వాడ హరిహరనాథ చిత్తగించవా స్వామి. విశ్లేషణ, హృదయం ధర్మభావాలు ఆచరణ నిర్ణయం. హృదయం ధర్మభావముల యొక్క ఆచరణ నిర్ణయంతో సత్యనిష్ట గరిష్ఠులైనటువంటి సంకల్పంతో కూడి ఆ సంకల్పాలకు నిలయమై శోభించుటయే లక్ష్మీ నిలయము. లక్ష్మీ అనగా ఇక్కడ చెప్తున్నాడు ధర్మభావాలు, ఆచరణ, సత్యనిష్ట గరిష్టత, స్థిరమైనటువంటి సంకల్పముల యొక్క జారిపోకుండా సమాధిరోహణము, సమంగా అధిరోహించడం, రాయి నెత్తి మీద పెట్టుకొని కూర్చోవటం కాదండి. కాబట్టి త్యాగనిధి అదే భోగమయం కదా. రాగానికి మించిన రోగం, త్యాగానికి మించిన భోగం లేదని చెప్పుకున్నాం. మనకు బాగా తెలుసు ఏది రోగమో ఏది త్యాగమో. కాబట్టి ఆ వామాంకం పార్వతి ఆచరణ శక్తి అంతా అమ్మయే. అందుకనే మన కళ్యాణాలలో పెళ్లి కూతురు ఎడం వైపు ఉంటుంది. అదే ఆమె యొక్క ప్రసాదితం జ్ఞాన తరంగం. ఆలోచించాలి సీతారాం. నేటి కళ్యాణ సంస్కృతిలో చెప్పాను చాలాసార్లు, డీజే సౌండ్లు, శబ్దాలు, వికృత చేష్టలు, అక్కడ పిల్లలు చేరటం ఓని కేకేస్తారు, ఏంటో మాయరోగం అర్థం కాదు. తల్లిదండ్రులు హిహి హిహి అని ఎగిలిస్తూ ఉంటారు కోతుల్లాగా. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఇది వాస్తవం. సన్నాయి మేళాలు లేవు, వేదమంత్రాలకి అర్థం లేదు. కళ్యాణం చేసే బ్రాహ్మణు మీద ఇష్టం వచ్చినట్టు వ్యంగ్యోక్తులు, చలోక్తులు. లేయండ కిరణాల స్వీయనుతి స్వామిని జగత్సాక్షిని నుతిస్తూ నేటి విషయాన్ని ప్రవేశంలో లేయండ కిరణాల అందములుకు బాలభానుండే చండ కిరణమయుండే సమదృష్టి బరచి నిజధర్మ దీక్షతలొలుకు మాయ మర్మంబులెరిగిన జగత్సాక్షి సంధ్య చేరిన గాని శాంతించు అయాచితంబుగాదు జీవనంబు కర్మఫల నిర్దేశ క్షేత్రమిదియే. ఓ మనిషి వింటున్నావా? వింటే స్పందించవో, బ్లూటిక్కులు ఇచ్చి మాయ చేయటం కాదండి. లేయండ కిరణాల అందములకే బాలభానుడు, చండ కిరణ కుల మండితుడు అతడే. ఆ విధంగా ధర్మపాలన సమదృష్టి పరిచి ఆ నిజధర్మ దీక్ష కలిగినటువంటి వాడై అక్కడ స్వపరభేదములు లేనటువంటి దీక్షాదక్షుడు, మాయామర్మములు ఎరిగినటువంటి జగత్సాక్షి. మనం ఏం మాట్లాడుతున్నామో, మన కడుపులో ఏముందో, పైకి ఏం చెప్తున్నామో, మనం సన్యాసులమా సన్నాసులమా కొత్తగా చెప్పక్కర్లా. అమ్మ పుట్టిల్లు మేనమామకు తెలవదా అని సంధ్య చేరిని కానీ శాంతిస్తాడు ఆయన. అయాచితంబు కాదు జీవనంబు. ఓ మనిషి, ఈ క్షేత్రం ఏదైతే ఉందో ఇది పుణ్యానికి రాలేదు నీకు. పూర్వజన్మ కర్మ ఫలములను అనుభవించి సద్వినియోగం చేసుకొని మరొక ఉత్తమ ఉన్నత జన్మ సాధనకు లభించినటువంటిది. కోతి నుంచి మనిషి రాలేదు. 84 లక్షల జీవరాశులు వస్తే మనిషి మరొక పిశాచంగా మారాలి కదా. అంటే మనమే పిశాచులం అయిపోయామా? ఆలోచించాలి సీతారాం. కర్మఫల నిర్దేశి ఈ క్షేత్రం, క్షేత్ర క్షేత్రజ్ఞ వ్యవహారం గురించి చాలా వివరంగా చెప్పాను. వింటే గుర్తుంటుంది, విన్న వాళ్ళకు తెలుస్తుంది. కాబట్టి ఆ విధంగా సదసజ్ఞాన రూపమే స్వామి విద్యయే.
విద్ అనగా తెలుసుకొనవలసినటువంటి ధాతువు. ఏది తెలియాలి, ఏది తెలిస్తే ఇక తెలుసుకొనవలసినది మిగిలి ఉండదు, పూర్ణత్వం అవుతుంది. ఏదైతే లేకపోతే పతనం అవుతాడో అదే జ్ఞానామృతము, అనగా త్రిశక్తియుతం. లక్ష్మి, పార్వతి, సరస్వతి. లక్ష్మీ శక్తియుతంపై విద్యాపూర్ణమై విరాజిల్లుటయే పరతత్వ సారం. ఆలోచించాలి, వినాలి భారతం. బ్లూటిక్కులు ఇచ్చి మయమర్చడం కాదండి. అయ్యా, ఇక్కడ భీష్ముడు అంపశయ్య మీద ఉండి ధర్మరాజు కూరిని మీద చెప్తా ఉన్నాడు. అష్టావక్ర చరిత్ర చెప్తానయ్యా. అష్టావక్రుడు అనేటువంటి ముని కుమారుని యొక్క చరిత్రం జాగ్రత్తగా విను. అంత వైశంపాయనుడు జనమేజయునికిట్లని ఆయనతో చెప్తా ఉన్నాయట. ధర్మరాజు తాతగారు అనేటువంటి భీష్ముడితో, తాత, కన్యాదానానికై వరుడు ఎలా ఉండాలి అని అడిగాడు. అసలు కన్యాదానం ఎలా ఉంటుంది, ఎలా చేయాలి, ఎవరికి చేయాలి, ఆ వరుడు ఎలా ఉండాలి? kalyana samskruthi లో వేద మంత్రముల యొక్క మర్మాన్ని నేను వివరిస్తూ 10 రోజులు చెప్పాను. అసలు వరుడు ఎలా ఉండాలి, ఈ పదం ఇక్కడ ఎందుకు వాడాల్సి వస్తుంది అంటే, బూట్లు వేసుకొని షూటు, కళ్యాణం షూట్ అట, మ్యారేజ్ షూట్, చాలా రగిలిపోతుందండి. సాంప్రదాయబద్ధమైనటువంటి బట్టలు ఉన్నాయి, అవి లేవు. బూట్లు వేసుకొని అక్కడ విశాల అనంతమైనటువంటి విశ్వం అంతా కూడా యజ్ఞవాదిక, ఇది యజ్ఞ వేదిక. అక్కడ యజ్ఞం నడుస్తూ ఉంది. కళ్యాణం ఒక యజ్ఞం, వేదమంత్రములు, బ్రాహ్మడు ఉంటున్నా ఉన్నాడు. అక్కడ నవగ్రహాల యొక్క ఆవాహన, ఆ మంత్రాలు, వేద మంత్రాలు పఠిస్తూ ఉంటారు. బూట్లు వేసుకొని ఎక్కేస్తాం అంతే. నీ సంస్కృతి, నీ ధర్మం మీద ఒక హిందువు పుటక పుట్టి ఆ హిందువుకే విచక్షణ కోల్పోయి వ్యవహరిస్తే ఎవడు కాపాడాలి? తల్లిదండ్రులకు తెలిస్తే పిల్లలకు తెలుస్తుంది. తల్లిదండ్రులు వినరు, వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళకంత తీరిక ఉండదు. పిల్లలకి అంతకంటే చెప్పం. కర్రొచ్చి గొడ్డల్లో దూరితే గొడ్డలు వచ్చి అడివంతా నరికింది. ఎవడో నీ సాంప్రదాయాన్ని నాశనం చేయట్లేదు. ఓ మనిషి, నువ్వే నీ సాంప్రదాయాన్ని కొళ్ళబొడుచుకుంటున్నావు. కటువుగానే ఉంటాయి, నన్ను మన్నించాలి. నేను వ్యక్తిగతంగా దృష్టిలో పెట్టుకొని చెప్పట్లేదు, సమాజ స్థితిని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను. రాముడి యొక్క చరిత్ర ఏంటో కూడా మొత్తం చెప్తాను.
శ్రీమద్ ramayanam లో చెప్పాను, అయినా మళ్ళీ చెప్పవలసిన అవసరం ఉంది, అది చెప్తాను. వైశంపాయనుడు జనమేజయుడితో ఇట్లా అంటున్నాడు, ధర్మరాజా, ఆయన అడుగుతున్నారు తాతగారినటువంటి భీష్ముడితో, తాత కన్యాదానానికి వరుడు ఎలా ఉండాలో చెప్పవా? సుప్రభ అనే కన్య వదాన్యుడు అనే ముని కుమార్తె. ఇక్కడ పేరులోనే ఉంది సుప్రభ. ఆ ప్రభలు కూడా ఉంటాయి, మరి దుర్మార్గమైన ప్రభలు కూడా ఉన్నాయి కదా. మనం చూస్తూనే ఉన్నాం లేచిన దగ్గర నుంచి, రాముడిని ఇష్టం వచ్చినట్లు, సీతని ఇష్టం వచ్చినట్లు, ఇవన్నీ పుక్కుటే పురాణాలని ఒకడో, డార్విన్ సిద్ధాంతం అని ఒకడో, పెండాకుడు తల్లిదండ్రులకు పెడితే అది ఆయన తింటాడా అని ఒకడో వింటా ఉంటే ధార్మిక చింతన హృదయం అగ్నిగుండం అవుతుంది. సుప్రభ అనే కన్య వదాన్యుడనే ముని కుమార్తె, ఆవిడను అష్టావక్రుడనే ఓ బ్రహ్మచారి వివాహమాడదలిచాడు. 8 వంకర్లు ఉన్నాయండి, మనకున్నాయి అంతకంటే ఎక్కువే కదా. అష్టాంగ యోగం అసలు మనం పాటించాం, అదేంటో మనకు తెలియదు, అసలు వినం మనం. మనకు చాలా చాలా అభిజాత్యాలు ఉన్నాయి. ఆ వదాన్యుడు ఇద్దామనే తలిచాడు అతను కూడా, కానీ ఉత్తర దిశకేగి ఒక్కసారి రావయ్యా అని ఆనతిచ్చాడు. కారణం, పార్వతీదేవి శివునికై తపస్సు చేసినటువంటి చోటు. వాగార్థ వివ సంపృక్తౌ వాగార్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ, పార్వతీ పరమేశ్వరౌ. చిద్విలాసంలో నేను చెప్పాను, అనుసంధానం చేసి చిద్విలాసాన్ని స్వీయ రచనను క్రితం ప్రవచనంలో ఒక 4-5 రోజుల క్రితం చెప్పిన గుర్తు. చాలా పవిత్రమైనటువంటి ఆ ప్రదేశం అట పార్వతీ పరమేశ్వరులు విహరిస్తూ ఉంటారయ్యా, మునులు స్తుతిస్తూ ఉంటారు అక్కడ. అది దాటితే కదంబ వనం. ఆ వనంలో కదంబవనవా జయమాతంగతనయే జయ నీలోత్పలజ్యుతే జయ సంగీతరసికే. అమ్మవారు కదంబ వనంలో ఉంటారు. కాళిదాసు చెప్తాడు, అదేంటో మనకు తెలిస్తే కదా, అసలు వింటే కదా. అది దాటితే కదంబ వనం. ఆ వనంలో ఓ ప్రౌఢ పవిత్ర రూపంతో సద్బుద్ధి అయి ఉంటుంది. మోకాళ్ళ మీద చిరిగిన ఫ్యాషన్ బట్టలు కావండి, పవిత్ర రూపంతో ఆవిడని దర్శించి రాగానే నీ యొక్క వివాహం అన్నాడు. సరే అని అన్నాడు. బయలుదేరాడు అష్టావక్రుడు. బయలుదేరి ఆ రేయి బహుదా నదీ తీరంలో గడిపి, అదొక పవిత్రమైన నది, కుబేరుని నగరం చేరుకున్నాడండి. అట కుబేరుని యొక్క ఆదరణతో రంభాదులంతా కూడా అప్సరసల నాట్యాలు వాళ్ళు ప్రదర్శించారు, అతిథిని సత్కరించే ఓ ఆచారంగా. ఆ నాట్యాలన్నీ కూడా తిలకిస్తూ నిశ్చల మనస్సుతో దేవగన్నికలు, అప్సరసల యొక్క నాట్యం, రంభాదులు నిశ్చల మనస్సుతో ఓ ఏడాది గడిపాడు. మనకు ఒక రోజు అంటే అక్కడ ఏడాది అయిపోతుంది. మిగతా విషయం రేపు ముచ్చరించుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఏతత్ సర్వం శ్రీ సీతారామచంద్ర చరణారవిందార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా శివాజ్ఞగా శ్రీ వెంకట రామ నారాయణులకు సమర్పించబడుతున్న ఈ కార్యక్రమాన్ని విన మనవి ఆదరించే ప్రార్థన. శ్రీ రామాచారణను అందుట్లోనే వినండి, యూట్యూబ్లో మీ కామెంట్స్ కూడా అందుట్లోనే పెట్ట మనవి. అది ధర్మం, యుక్తం. కేవలం బ్లూటిక్లు ఇచ్చి నన్ను మాయ చేస్తున్నారు, దండం పెడతా, ఇది పద్ధతి కాదు. హిందువుగా వినటం మీ ధర్మం, వినమని కోరటం నా ధర్మం. ఆపై దైవేచ్ఛ.